పట్టణంలోని విద్యా వికాస్ కిడ్స్ క్యాంపస్ లో న్యూట్రిషన్ డేను ఘనంగా నిర్వహించారు. దీనిలో భాగంగా న్యూట్రిషన్ ఫుడ్ యొక్క ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించారు. కొంతమంది విద్యార్థులు రకరకాల వంటకాలను స్టాల్స్ రూపంలో ప్రదర్శించారు. మరికొంతమంది విద్యార్థులు వివిధ రకాల స్కిట్ల రూపంలో న్యూట్రిషన్ ఫుడ్ యొక్క ఉపయోగాలను వివరించారు. ఈ సందర్భంగా స్కూల్ ప్రతినిధులు మాట్లాడుతూ తమ విద్యార్థులకు న్యూట్రిషన్ ఫుడ్ యొక్క ఆవశ్యకతను తెలియజేసినందుకు ఈ వేడుకలు నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
But Mama said no, but I love junk food.
Carrot, cabbage, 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 broccoli, broccoli. One, two, three. Let's chop some carrots, carrots. Na na na. Let's chop some cabbage, cabbage. Na na na. Let's chop some broccoli, broccoli.
ఈరోజు మేము ఇక్కడ మా ప్లే గ్రూప్ క్యాంపస్లో న్యూట్రిషన్ డే సెలబ్రేట్ చేస్తున్నాము. ఇది ఎంత ఇంపార్టెంట్ అంటే, ఇది ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చినాక అనిపించింది నాకు, ప్రతి క్లాస్కి కూడా ఒక్కొక్క రోజంతా ఈ ప్రోగ్రామ్ చేయాలని అనిపిస్తుంది. ఎందుకంటే చాలా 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 ఇప్పుడు మనం ఫేస్ చేసేదంతా కూడా ఈ న్యూట్రిషన్ డిఫిషియన్సీ వల్ల ఏమేమి ప్రాబ్లమ్స్ అవుతున్నాయి అనేది మనం ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉన్నాం. పిల్లలకి ఇప్పటి నుంచి కూడా దీని మీద అవగాహన కల్పించడం చాలా ఇంపార్టెన్స్ అని మేము అనుకుని ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. చాలా పిల్లలు ఎక్కువ జంక్ ఫుడ్స్ తినడం, డ్రింక్స్, కూల్ డ్రింక్స్ ఇవి తాగడం వల్ల చాలా చాలా డాక్టర్స్ చెప్తానే ఉంటున్నారు. కానీ పేరెంట్స్ మనం చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నాము. హండ్రెడ్ పర్సెంట్ దీని మీద మన పిల్లల్లో కానీ పేరెంట్స్లో కానీ అవేర్నెస్ తీసుకురావాల్సిన ఈ ప్రోగ్రామ్. ఈ రోజు నాకు ఇప్పుడు అనిపించింది, పిల్లల వరకు అనుకున్నాం కానీ ఇది ఎవ్రీ క్లాస్కి, ఈచ్ క్లాస్కి వన్ వన్ డే చొప్పున మేము సెలబ్రేట్ చేస్తాము. చాలా అవగాహన అయితే దీని మీద కల్పించాలని నేను అనుకుంటున్నాను.
ఈరోజు మేము విద్యా వికాస్ ప్లే గ్రూప్లో న్యూట్రిషన్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. This is mainly intended to create awareness about nutrition in the children. ఎందుకంటే ఇప్పుడు జనరేషన్లో ఉన్న పిల్లలందరూ కూడా జంక్ ఫుడ్ తినటానికి, కూల్ డ్రింక్స్ తాగటానికి చాలా ఎక్కువ ఇష్టపడుతున్నారు. సో మేము ఇప్పుడు ఏం చేస్తున్నామంటే, న్యూట్రిషన్ డే ప్రోగ్రామ్ ద్వారా పిల్లల్లో ఎలాంటి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నామంటే, జంక్ ఫుడ్ తినటం కన్నా ఫ్రూట్స్ తినటం వల్ల ఏంటి యూజ్, సాఫ్ట్ డ్రింక్స్ తాగటం కంటే మిల్క్ తాగటం ఎందుకు యూస్ఫుల్, ఇవన్నీ కూడా రకరకాల ప్లేస్ అండ్ యాక్ట్స్ ద్వారా ఇనాక్ట్ చేసి పిల్లలకి వాళ్ళ మైండ్స్కి అర్థమయ్యేలాగా సింపుల్ లాంగ్వేజ్లో మేము చెప్తున్నాము. సో దీనికోసం మా స్టాఫ్ అంతా చాలా కష్టపడి రకరకాల ప్రోగ్రామ్స్ డిజైన్ చేసి పిల్లల మైండ్స్లోకి వెళ్ళేలాగా ఆ, ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేశాము. పిల్లలు ఈ రోజు అందరూ కూడా మేము చెప్పిన విధంగా మంచి హెల్దీ అండ్ న్యూట్రిషన్ ఫుడ్ వాళ్ళ బాక్సెస్లో కూడా తెచ్చుకున్నారు లంచ్కి. And from now onwards maybe we hope that మా పిల్లలందరూ కూడా they are bent only towards.